తిరుపతి జిల్లా గూడూరు రాజావీధిలోని సునీత సేవా సంస్థ కార్యాలయంలో శుక్రవారం నుండి ప్రారంభమయ్యే ఉచిత టైలరింగ్ మరియు ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సు ప్రారంభమవుతుందని, ఆసక్తి కలవారు సీటు రిజర్వ్ చేసుకోవచ్చని సునీత సేవా సంస్థ ప్రధాన కార్యదర్శి సారంగం సుశీలక్ష్మి తెలియజేశారు. మహిళలు ఏదైనా ఒక వృత్తిలో, విద్యలో నేర్చుకుని ఆర్థికంగా వారు బలపడడానికి మహిళలకు 25 వృత్తి విద్య కోర్సులతో గత 25 సంవత్సరాల నుండి సునీత సేవా సంస్థ నేర్పిస్తుంది అని రాగుతు పద్మావతి అన్నారు. ఈ కార్యక్రమంలో సువర్ణలక్ష్మి, పసుపులేటి ఉమాగౌరి, అరుణ, ఉష, రాజేశ్వరి పాల్గొన్నారు.
సునీత సేవా సంస్థ ఆధ్వర్యంలో అక్టోబర్ 3వ తేదీ మహిళలకి టైలరింగ్ అండ్ ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సులో ఉచిత శిక్షణ 3 నెలల పాటు ఇస్తున్నాము. దానికి సంబంధించి అప్లికేషన్లు ప్రారంభమైంది. మహిళలు చాలామంది గతంలో ఎప్పుడు స్టార్ట్ చేస్తారని అడిగారు. వాళ్ళందరూ కూడా వచ్చి అప్లికేషన్లు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. గత 25 సంవత్సరాలుగా దాదాపు 10,000 మంది మహిళలకి 25 రకాల కోర్సుల్లో ఉచిత శిక్షణ ఇచ్చాము. ఈ శిక్షణా కార్యక్రమాలు 25 సంవత్సరాల నుంచి కూడా ఎటువంటి గవర్నమెంట్ ఫండ్స్ కానీ డొనేషన్స్ లేకుండా కేవలం మా కుటుంబ సభ్యుల సహకారంతో మాత్రమే ఈ సంస్థ నడుస్తుంది. ప్రతి బ్యాచ్కి కూడా చేరే మహిళలు ఎక్కువ మంది ఉంటుంటారు, సీట్లు తక్కువ ఉంటున్నాయి. అటువంటి వాళ్ళ కోసం ముందుగానే అప్లికేషన్స్ వచ్చి తీసుకోమని చెప్తున్నాము. ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ అనేది ఒక్క జాకెట్ కుడితే 5,000 రూపాయల వరకు కూడా బయట ఖర్చు అవుతుంది. అవన్నీ కూడా మహిళలు నేర్చుకొని వాళ్ళ ఇంట్లో వాళ్ళే కుట్టుకుంటూ బయట వాళ్ళే కుడితే కూడా ఇంటి వద్దనే ఉండి స్వయం ఉపాధి పొందొచ్చు. మహిళా సాధికారత వైపు మహిళల్ని నడిపించడమే ధ్యేయంగా సునీత సేవా సంస్థ పనిచేస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని గూడూరు చుట్టుపక్కల మహిళలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
సునీత సేవా సంస్థను స్టార్ట్ చేసి 25 సంవత్సరాలైంది. ఈ 25 సంవత్సరాల్లో అనేక మంది స్త్రీలు, 10,000కు పైచిలుకు స్త్రీలని ఇక్కడ ప్రోత్సహించడం జరిగింది. వాళ్ళు సొంతంగా ఉచితంగా నేర్పిస్తున్నారు ఈ ప్రోగ్రామ్స్ అనేవి. ఇవి నేర్చుకొని ఎంతో మంది స్త్రీలు వాళ్ళ కుటుంబాలకు ఆధారంగా నిలుస్తున్నారు. ఇంట్లో ఉంటూనే వాళ్ళకు తోచిన పని వాళ్ళు చేసుకుంటూ ఇంటికి సహాయంగా ఉంటున్నారు. రేపు అక్టోబర్ 3వ తేదీ నుంచి ఈ సంస్థలో టైలరింగ్ కోర్స్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి కార్యాలయంలో అప్లికేషన్ని తీసుకొని వాళ్ళ పేర్లు నమోదు చేయవలసిందిగా కోరుతున్నాను.
సునీత సేవా సంస్థ స్థాపించి 25 సంవత్సరాలు పూర్తయింది. ఈ సంస్థ ఎంతో మంది మహిళలకు వృత్తి విద్యా కోర్సుల్లో శిక్షణ ఇచ్చి ఎంతో మంది కుటుంబాలకు, స్త్రీలు వాళ్ళ కుటుంబాలను పోషించే స్థాయికి ఎంతో మంది స్త్రీలు ఉన్నారంటే అది సునీత సేవా సంస్థ ద్వారా ఉచితంగా నేర్పించిన అనేక రకాల వృత్తి విద్యలే దానికి కారణం అని చెప్పడంలో నేను చాలా గర్వపడుతున్నాను. ఇందులో ఎటువంటి సందేహం లేకుండా కూడా చెప్తున్నాను. మళ్ళీ మీకు ఇప్పుడు ఆ అవకాశం వచ్చింది. అక్టోబర్ 3వ తేదీ నుంచి కొత్తగా టైలరింగ్ క్లాస్ మళ్ళీ మొదలు పెడుతున్నారు. ఆసక్తి గల స్త్రీలు వచ్చి సునీత సేవా సంస్థ ఆఫీసులో దరఖాస్తులు ఇచ్చుకొని చేరి అందరూ ఇంట్రెస్ట్గా నేర్చుకుంటారని మీ తెలియజేస్తాను.